టీచర్స్ డే దినోత్సవం సందర్భంగా మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి కళాశాల ప్రిన్సిపల్ సత్య సౌందర్య గారికి, అలాగే వైస్ ప్రిన్సిపల్ గారికి, ఇక్కడికి వచ్చిన స్టాఫ్ మెంబర్స్కి, నాన్ టీచింగ్ స్టాఫ్ మెంబర్స్కి, స్టూడెంట్స్కి, ముఖ్యంగా శ్రీవత్సల శర్మ మన కాలేజీ ఓల్డ్ స్టూడెంట్ ఆ పాపకి అందరికీ కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అందరూ ఈవేళ టీచర్స్ డే కార్యక్రమం మన దేశవ్యాప్తంగా అందరూ జరుపుకుంటున్నారు. ఈవేళ ఎందుకు జరుపుకుంటున్నారు అనేది అందరికీ తెలుసు. ఎందుకంటే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఉపాధ్యాయ వృత్తిలో ఉండి రాష్ట్రపతి స్థాయికి ఎదిగి మన భారతదేశానికి ఒక మార్గదర్శకంగా నిలిచినటువంటి వ్యక్తి. ఆయన యొక్క పుట్టినరోజుని ఈవేళ దేశవ్యాప్తంగా కూడా టీచర్స్ డే కింద జరుపుకోవడం జరుగుతుంది. మరి ముఖ్యంగా చాలామంది ఉంటారు, రాష్ట్రపతులు చేసి ఉండొచ్చు, కానీ మరి సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఆయన ఒక దిక్సూచిలాగా, అంటే ఒక టీచర్ అంటే ఒక దిక్సూచి, అటువంటి దిక్సూచిలాగా ఉండి మన భారతదేశానికి ఒక దశ దిశ నిర్దేశించిన వ్యక్తి. మరి బ్రిటిష్ వాళ్ళు కూడా ఎప్పుడైనా మీటింగ్ ఉండి మాట్లాడవలసి వస్తే మీరు కంపల్సరీగా సర్వేపల్లి రాధాకృష్ణ గారిని తీసుకురండి. ఎందుకంటే ఈయన టీచరు, ఎడ్యుకేటెడ్, వాళ్ళు చెప్పింది కరెక్ట్గా అర్థం చేసుకుని కరెక్ట్గా మాట్లాడతారనే ఉద్దేశంతో ఆయన తీసుకురమ్మని వాళ్ళు చెప్పేవారట. మన అందరికీ తెలుసు, ప్రతి ఒక్క వ్యక్తికి కూడా జీవితంలో మొదటి గురువు ఎవరు? మన తల్లి, కన్న తల్లి చెప్తుంది, అమ్మ ఇది నాన్నను, అమ్మను, అదే నేను. తర్వాత రెండో వ్యక్తి ఎవరు? గురువు. తండ్రి కాదండి, తండ్రి సెకండరీ, కానీ గురువే. ఎందుకంటే మనకి ఎక్కువ మనం ఎలా ఉండాలి, మన భవిష్యత్తు ఎలా ఉండాలి, మన నడవడిక ఎలా ఉండాలి, మన ప్రవర్తన ఎలా ఉండాలి, ఏంటి అన్నీ కూడా చెప్పింది గురువే. ఎందుకంటే ఫాదర్ ఉంటారు, నాన్న ఏంటంటే నీకు ఏం కావాలో తెచ్చిపెట్టే వరకే, అంతేగాని నువ్వు ఏ రకంగా ఎలా జీవించాలి, ఏ రకంగా ఉండాలి అన్ని చెప్పిందంతా కూడా గురువే. మన జీవితంలో మనకు అన్నీ కూడా నేర్పించి మార్గదర్శకం అయ్యేది అన్నీ కూడా గురువే. అందు గురించి మనకి గురువు అనేది చాలా ఇంపార్టెంట్. మనకి దేవుడిని ఎంత ఇదిలా చూస్తామో గురువుని కూడా చాలా మంది మరి దేవుడి కింద కొలుస్తారు. ఒకప్పుడైతే గురువు కోరుకుంటే మనం చూసాం ఏకలవ్యుడు, మరి ఏలిచ్చేయమంటే ఏలిచ్చాడు. ఇప్పుడు అంటే ఇప్పుడు ఎవరెవరు అనుకోండి, ఇప్పుడు ఆ రోజుల్లో ఆయన ఇచ్చాడు. కానీ గురువు అంటే అంత గౌరవం ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితులు చాలా మారిపోయినాయి. గురువుకి ఎవరు గౌరవం ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు? గురువులు కూడా అలా ఉన్నారు కాబట్టి ఎవరు గౌరవం ఇవ్వట్లేదు. ఎందుకంటే పూర్వం గురువు అంటే మా విద్యార్థి తన శిష్యుడు ఒక ఉన్నతమైన పదవిలో ఉండాలి, నాకంటే గొప్పవాడు కావాలని కోరుకునేవారు. అది ఏ విద్య అయినా, వెలు విద్య అయినా, లేకపోతే కత్తి సామైనా, లేకపోతే గురుకులంలో విద్య అయినా. కానీ ఇప్పుడు అలా అనుకోవట్లేదు. ఇప్పుడు టీచర్స్ పరిస్థితి వేరుగా ఉంది. నెలకి నాకు జీతం వస్తుందా రావట్లేదా, గవర్నమెంట్ జీతం వచ్చేస్తుందా రావట్లేదా, ఒకసారి డిఎస్సి పాస్ అయిపోయి బీఈడీ జాయిన్ అయిపోయాను, టీసీ ట్రైనింగ్ అయిపోయి టీచర్ జాయిన్ అయిపోయాను, ఇంక మళ్ళీ తిరిగే లేదు. పాఠాలు చెప్పినా చెప్పకపోయినా నెల నెల జీతం వస్తుంది, బ్యాంక్ అకౌంట్లో పడిపోద్ది అని ఆలోచన చేస్తున్నారు తప్ప మన శిష్యుల్ని మనం ఐఏఎస్ ఐపీఎస్లుగా తీర్చిదిద్దుదాం అనే విషయం ఏ గురువు కూడా ఆలోచించే పరిస్థితి ఇవాళ మన రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ ఎక్కడ కూడా లేదు. మరి గురువులు మారిపోయారు, దాన్ని బట్టే శిష్యులు కూడా గురువులకి ఎవరో కూడా గౌరవించే పరిస్థితి కూడా ఇవాళ మన భారతదేశంలో కానీ ఎక్కడా కూడా లేదు. మరి నిజంగా ఒక విషయం ఇవాళ నేను టీచర్స్ అందరికీ, గవర్నమెంట్ టీచర్స్కి ఒక విషయం అడుగుతున్నా. ఇవాళ గవర్నమెంట్ స్కూల్స్లో చదవకుండా పిల్లలు ప్రైవేట్ స్కూల్లో చదవడానికి కారణం ఏంటి? మీ పిల్లల్ని కూడా గవర్నమెంట్ టీచర్స్ గవర్నమెంట్ జీతం తీసుకుంటూ కూడా మీ పిల్లల్ని మీరు ప్రైవేట్ స్కూల్స్ లో చదివిస్తున్నారు. నిజంగా గుండెల మీద చేసుకుని మన రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ గవర్నమెంట్ జీతం పొందుతున్న టీచర్స్ వాళ్ళ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్స్ లో ఎంతమంది చదివిస్తున్నారు? అందరూ గవర్నమెంట్. మొన్న ఎవరో ఒక ఐఏఎస్ ఆవిడ వాళ్ళ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసిందంట. దానికి పెద్ద హెడ్డింగ్ పెట్టి అడ్వర్టైజ్మెంట్ చేసి వీడియోలు యూట్యూబ్లో పెడుతున్నారు. మరి గవర్నమెంట్ జీతం తీసుకునే వాళ్ళు వాళ్ళే గవర్నమెంట్ స్కూల్లో చదివించకపోతే ప్రైవేటు స్కూల్లో చదివిస్తుంటే గవర్నమెంట్ స్కూల్లో ఎడ్యుకేషన్ సరిగా లేదని కదా అర్థం. మరి ఆ రకంగా ఇవాళ గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా ఉన్నాయి. పైపెచ్చు గవర్నమెంట్ మీ పిల్లలందరికీ ఒక 25% స్టూడెంట్స్కి గవర్నమెంట్ ఫీజులతోటి మీరు ప్రైవేట్ స్కూల్స్లో పాఠాలు చెప్పండి, అక్కడ జాయిన్ చేసుకోండి అంటారు. అసలు గవర్నమెంట్ స్కూల్లో పాఠాలు బాగా చెప్పాలనేది రిస్ట్రిక్ట్ చేయడం మానేసేసి మీరు ఫీజు తగ్గించి పిల్లలు జాయిన్ చేసుకోండి అంటే గవర్నమెంట్ స్కూల్స్ సరిగా పనిచేయట్లేదని కదా. మరి విద్యారంగ వ్యవస్థ అంతా కూడా అసలు నిజంగా పాడైపోయింది. ఎక్కడ కూడా చాలా దేశాలు, ఇవాళ ఫిన్లాండ్ ఉంది, ఫ్రీ ఎడ్యుకేషన్, ఫ్రీ మెడికల్, అందరూ కూడా బ్రహ్మాండంగా చదువుకుంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. Happiest country in the world ఏంటంటే ఫిన్లాండ్. అదే పిల్లలకి ఏది కావాలంటే అది చదివించుకోవచ్చు, ఆరోగ్యం బాగుపోతే హాస్పిటల్లో ఫ్రీ ట్రీట్మెంట్ చేస్తారు. అసలు మనకి అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే విద్య, వైద్యం, ఆ రెండే అందరికీ ముఖ్యం. మనకి ఈ రెండే కాస్ట్లీ ఇండియాలో. విద్య కోసం విపరీతంగా లాగుతారు, వైద్యానికి వెళ్తే తెలియదు. ఆడ ఒక ఏమో ఉంటాడో అతను, వీళ్ళకి ఆస్తులు అన్నీ ఉన్నాయి, పిఆర్ ఆస్తులు అన్నీ ఉన్నాయి, ఏంటి ఏమాత్రం లాగొచ్చు, అన్ని డీటెయిల్ అన్ని తీసుకుంటాడు, పర్లేదండి వీటి దగ్గర నుంచి బాగా లాగొచ్చు అంటాడు, చెప్తాడు, దాని దగ్గర డాక్టర్ లాగేస్తాడు. ఇప్పుడు మన విద్యా వైద్యం అనేది భారతదేశంలో నిజంగా ఫ్రీ ఎడ్యుకేషన్ అలాగే ఫ్రీ మెడికల్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడే భారతదేశం నిజంగా మరి డెవలప్ అయినట్టు. ఆ పరిస్థితి భారతదేశానికి రావాలని చెప్పి ఇవాళ టీచర్స్ డే రోజున మన సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క జన్మదిన సందర్భంగా కోరుకుంటూ, ముఖ్యంగా ఈవేళ శ్రీవత్సల శర్మ, ఈ పాప మా స్కూల్లోనే డిగ్రీ చదివింది. వాళ్ళ మదర్ కూడా చాలాసార్లు ఇంటర్ డిగ్రీ రెండు కూడా ఈ స్కూల్లోనే చదివారు. వాళ్ళ మదర్ కూడా చాలాసార్లు నన్ను కలిశారు. అండ్ పాపగా అక్కడికి వెళ్తున్నారు ప్రోగ్రామ్, ఇక్కడికి వెళ్తా అమ్మా బాగా ఇంట్రెస్ట్ అయిన దానికి బాగా ఎంకరేజ్ చేయండి అమ్మా, మా సహకారం కూడా ఉంటుందని చెప్పి చాలాసార్లు ఎంకరేజ్ చేయడం జరిగింది. మరి ఆ పాప గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఎక్కడం అంటే చాలా great. Guinness book of world రికార్డులో ఎక్కే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అది కూడా రాష్ట్రపతి గారు మరి ఆ చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది. అలాగే నన్నయ్య విశ్వవిద్యాలయంలో కూడా అక్కడ ముత్యాల నాయుడు గారు వీసీగా ఉన్నప్పుడు ఒక పాట రాశారు విశ్వవిద్యాలయం మీద. ఆ పాటకి పాప డాన్స్ చేశారు. దీనికి ఆల్ ఇండియా వైడ్ అప్రిషియేషన్ వచ్చింది. ఎందుకంటే ఆ పాట 20 నిమిషాలు ఉంటుంది. సాధారణంగా ఆ యూనివర్సిటీకి సంబంధించిన పాట అంటే 2 నిమిషాలు, 3 నిమిషాలు, 5 నిమిషాలు, కానీ ఒక 20 నిమిషాలు చెప్పే పాట. ఆ 20 నిమిషాలు కూడా పాప అద్భుతంగా డాన్స్ చేస్తే అప్పుడు ఛాన్సలర్ గారు, వైస్ ఛాన్సలర్ అందరూ కూడా మెచ్చుకోవడం, యాప్సీ చైర్మన్ కూడా వచ్చాడు, ఆయన కూడా మెచ్చుకోవడం జరిగింది. అలాగే మరి గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజీలో ఫైన్ ఆర్ట్స్ డిపార్ట్మెంట్లో లెక్చరర్గా చేస్తున్నారు ఆ పాప. అలాగే 1000 ప్రోగ్రాంలు ఇచ్చింది పాప. నిజంగా ఇటువంటి అమ్మాయి మన రాజమండ్రిలో ఉండటం మన గర్వకారణం. అందువల్ల మన కాలేజీలో స్టూడెంట్ అవడం ఇంకా గర్వకారణం. అమ్మా, ఈ పాపను ఆదర్శంగా తీసుకోండి. చదువు ఒకటే కాదు ముఖ్యం జీవితంలో. చదువు ఒకటే ముఖ్యం అనుకుంటే నారాయణ శ్రీ చైతన్యలో రుబ్బించేస్తారు. శుభ్రంగా రుబ్బేసి రుబ్బేసి కంఠస్థ పెట్టేసి చూడకుండా రాసేసి ఏదో ర్యాంకులు వస్తాయి. అది కాదు ముఖ్యం. జీవితంలో మంచి ఉన్నతమైన స్థానాల్లోకి వెళ్ళాలంటే మరి ఈ పాపలాగా డ్యాన్స్ కానీ, స్పోర్ట్స్ కానీ, అలా ఏదైనా మంచి దాంట్లో మీరు కూడా ఆరితేరి ఉండాలి. అప్పుడే మీరు గురువు యొక్క సార్థకత ఉంటుంది. మీకు గురువులు కూడా ఎక్కడన్నా కనపడినా "ఆ, మా శిష్యురాలు ఇదిగో." ఇవాళ ఈ పాపను చూసి ఇక్కడ ఉన్న టీచర్స్ అందరూ చాలా గర్విస్తారు. ఎందుకంటే ఈ పాప మా దగ్గర చదివింది, మా కాలేజీలో చదివింది, అమ్మాయికి నేను తెలుగు చెప్పాను, లేకపోతే ఇంగ్లీష్ చెప్పాను, ఇలా ఆనందం ఫీల్ అవుతారు. అలా మీరందరూ కూడా మరి గురు పూజోత్సవం సందర్భంగా మంచి హై పొజిషన్లో వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మీ అందరి దగ్గర కూడా మరొకసారి టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
డేకి సో మీ స్టూడెంట్స్ అందరూ కూడా తనని చూసి ఇన్స్పైర్ అయ్యి మేము కూడా ఈ పొజిషన్లో ఉండాలి, మనం చదువుకున్న కాలేజ్లో మనం ఫెలిసిటేషన్కి రావడం అనేది నిజంగా చాలా ప్రౌడ్ మూమెంట్, అవునా కదా? సో స్టూడెంట్స్ అందరూ కూడా తనని ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము కూడా ఈ స్థాయికి ఎదగాలి అని చెప్పి కృషి చేస్తారని ఆమెని ఈరోజు సన్మానానికి పిలవడం జరిగింది. అలాగే తను కూడా మా సన్మానాన్ని మళ్ళీ గ్రహించి వెంటనే అందుకుని రావడం అనేది చాలా ఆనందదాయకమైన విషయం. సో ఈ కొంచెం మాటలతో నేను కన్క్లూడ్ చేయాలనుకుంటున్నాను. సో ఇప్పుడు మన కళాశాల సెక్రటరీ అండ్ కరెస్పాండెంట్ టీకే విశ్వేశ్వర రెడ్డి గారు.
వైస్ ప్రిన్సిపల్ సార్ అయిన ఆర్ సత్యనారాయణ సార్ మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అలాగే విద్యార్థులందరికీ కూడా మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు, ఆశీస్సులు అందిస్తున్నాం. జనరల్ గా ఉపాధ్యాయ దినోత్సవం అనేది ఎందుకు ఏర్పడింది అనేది మనం చిన్నప్పటి నుంచి కూడా పుస్తకాల్లో చదువుకుంటూనే ఉన్నాం. సో అదేంటంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఒక ఉత్తమ గురువుగా, అలాగే ఉపరాష్ట్రపతిగా ఎన్నికయ్యి, అలాగే ఎందరో విద్యార్థులకి విద్యాబుద్ధులు నేర్పి అభివృద్ధిలోకి తీసుకురావడానికి ఆయన ఒక మార్గదర్శకత్వం అనేది ఏర్పాటు చేయగలిగారు. అయితే సమాజంలో మనకు తెలియనటువంటి విషయాన్ని చెప్పేవారు ఎవరైనా సరే గురువుతో సమానమే. మనం తెలుసుకోలేనటువంటి విషయాన్ని ఎవరి దగ్గర నుంచి మనం నేర్చుకున్నా వాళ్ళు మనకి గురువుగానే సమానం. సో కాబట్టి ఏంటంటే ప్రతి సిచ్యువేషన్లోనూ మనకి గురువు అనేవాడు తోడుంటూనే ఉంటాడు. మనం ఏదో ఒక ప్రదేశంలోకి వెళ్తాం, అక్కడ ఏదో ఒక విషయం తెలియదు, వెంటనే అరే అదే గురువు గారు, ఇక్కడ ఏదైనా వస్తువు ఏదైనా దొరుకుతుందా, లేకపోతే ఇక్కడ ఏదైనా ప్లేస్ దొరుకుతుందా అని వెంటనే మన నోట్లో నుంచి వచ్చేటటువంటి పదం ఏంటంటే గురువు అన్నమాట. అంటే గురువు అనేవాడు మన జీవితంలో అనుక్షణం తోడుంటాడు అనమాట. అది మనకి విద్య చెప్పినటువంటి వాడే కాకుండా మనల్ని ముందుకు నడిపించడానికి ఏదో ఒక రూపంలో గురువు అనేవాడు కాపాడుతూనే ఉంటాడు. సో మీరందరూ కూడా సమాజంలో ఉత్తమ పౌరులుగా అభివృద్ధి చెంది సమాజానికి మంచి చేయడానికి ముందుకు రావాలని చెప్పి ఈ ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా మరొకసారి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
పరిమళిస్తుంది అన్నట్లుగా ఈ సామెతను సార్థకం చేసుకున్న నేటి మన సన్మాన గ్రహీత, గురువుగా మలచబడిన మన పూర్వ విద్యార్థిని కుమారి డాక్టర్ శ్రీవత్సల శర్మ వ్యక్తిగత పరిచయం చేస్తున్నాను. కుమారి శ్రీవత్సల శర్మ మన కళాశాలలో ఇంటర్ మరియు డిగ్రీ చదువులు చదివి, చదువుల్లోనే కాకుండా సంస్కృతి సాంప్రదాయాలను భావితరాలకు అందించాలని ముఖ్య ధ్యేయంతో కూచిపూడి నృత్యం అభ్యసించారు. విద్యను ఒక విద్యగానే కాకుండా విద్యను ఒక తపస్సుగా అభ్యసిస్తే విజయాన్ని ఛేదిస్తాము అనుటకు శ్రీవత్సల శర్మ గారు నిదర్శనంగా చెప్పవచ్చు. నేటికి 19 సంవత్సరాలుగా కూచిపూడి నృత్యాన్ని అభ్యసిస్తూ స్వశక్తితో పైకి రావాలి అనే ఉద్దేశంతో అతి చిన్న వయసులోనే వారి గురువులు మరియు తల్లిదండ్రులు, తల్లి మరియు అందరి ప్రోత్సాహంతో విద్యతో పాటు సంస్కృతిని అందించే భాగంలో తానే స్వయంగా లలిత ఐశ్వర్యాంబిక నృత్య క్షేత్రాన్ని ప్రారంభించి సుమారు 80 మందికి పైగా కూచిపూడి నృత్య శిక్షణ అందిస్తున్నారు. నృత్య పరీక్షల్లో ఉత్తీర్ణత పొందేలా చూస్తున్నారు. నృత్య క్షేత్రాన్ని తనతో పాటుగా తన సోదరుడు నృసింహ శర్మ గారు కూడా ఎంతో కృషి చేస్తున్నారు. గురువును గౌరవించే విధి విధానం పూర్వం ఎలా ఉండేదో అలాంటి గౌరవ గౌరవాన్ని భవిష్యత్తు తరాలకు తెలియచెప్పాలి అని, వారు పాటించాలి అనే ముఖ్య ఉద్దేశంతో శ్రీవత్సల శర్మ గారు మరియు తన సోదరుడు కలిసి గురు శిష్య పరంపర అనేది ప్రారంభించి బోధిస్తూ ముందుకు నడుపుచున్నారు. చేసే ప్రతి పని ఆదర్శవంతంగా ఉండాలి అనే ధ్యేయంతో ఒక పక్క కళతో పాటు మరో పక్క విద్యను కూడా కొనసాగిస్తున్నారు. శ్రీవత్సల గారు చిన్ననాటి నుండి కూడా విద్యను అభ్యసించడం స్పాన్సర్షిప్ ద్వారానే కొనసాగించారు అని చెప్పారు. మన కళాశాలలో ఇంటర్ మరియు బీకామ్ డిగ్రీ కంప్లీట్ చేసి తదుపరి LLB, MA English Literature, MA Kuchipudi Dance, PhD in Srikrishna తత్వ నృత్య రూపకల్పనలో పొందినారు. లా విద్యలో డిగ్రీ కంప్లీట్ చేసి సైబర్ లా స్పెషలైజేషన్ సర్టిఫికేషన్ పూర్తి చేశారు. మూట్ కోర్ట్ కాంపిటీషన్ ఆర్గ్యుమెంట్స్ లో రాష్ట్ర మరియు జిల్లా స్థాయిల్లో ప్రథమ స్థానంలో నిలిచారు. సాంప్రదాయ ప్రకారం కొత్త పద్ధతిలో వీరు పిహెచ్డి చేయాలనేది ఈమె ధ్యేయం. గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజ్ లో ఫైన్ ఆర్ట్స్ డిపార్ట్మెంట్ లో కూచిపూడి నృత్య విభాగంలో అధ్యాపకురాలుగా పనిచేస్తున్నారు. శ్రీవత్సల గారు చదివిన ప్రతి విద్య వెనుక ఒక్కొక్కరి ఆదర్శవంతమైన గురువుని మాటలు ఉన్నాయని తెలిపారు. చిన్ననాడే తండ్రిని పోగొట్టుకోవడంతో ఆనాటి నుండి కూడా తాత, అమ్మమ్మ, మామయ్యల వద్దే పెరిగి సంస్కృతి, ఆచార సాంప్రదాయాలను అభ్యసిస్తూ ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనే సిద్ధాంతాన్ని నేర్చుకుని భావితరాలకు ఆదర్శప్రాయంగా నిలుస్తున్నారు. కూచిపూడి నృత్యంలో నాట్య మయూరి, నాట్య తపస్వి, నృత్య కేళిక మొదలైన పురస్కారాలతో పాటుగా మన కళాశాల తరపున నన్నయ్య విశ్వవిద్యాలయ గీతానికి నృత్యం ప్రదర్శించడం కూడా గొప్ప గర్వకారణంగా చెప్పవచ్చును. వీరు సాధించిన రికార్డులలో ప్రధానమైనది గిన్నీస్ వరల్డ్ రికార్డ్. మన మాజీ రాష్ట్రపతి శ్రీ ప్రతిభా పాటిల్ గారి చేతుల మీదుగా అందుకోవడం అనేది గొప్ప ఘనతగా చెప్పవచ్చు. వీరు సాధించిన మరికొన్ని రికార్డులు Cultural Book of Records, Legend Book of Records, Guinness Book of Records మరియు తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ ఇలా మొదలగున రికార్డ్స్ కలవు. ప్రస్తుతం ఈమె అడ్వకేట్ గా పనిచేస్తూ కెరియర్ గైడెన్స్ ఇస్తూ కూచిపూడి నృత్య శిక్షణ అందిస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా కృతజ్ఞతలు. Once again, happy Teachers Day.
భవ అని మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాము. అది 108 ఉపనిషత్తుల్లోంచి తైత్తిరీయ ఉపనిషత్తు నుంచి తీసుకుని పాటించడం జరుగుతుంది. దీని అర్థం తెలిసిన ప్రతి ఒక్క విద్యార్థి కూడా ప్రతిభావంతులు ఖచ్చితంగా అవుతారు. నేను సాధించిన ప్రతి విజయం వెనుక కూడా మా గురువుల హస్తం ఖచ్చితంగా ఉంటుంది. నేను ఎంత ఎదిగినా సరే ఒదిగి ఉంటాను. అలాగే ఒదిగి ఉండి ఇంకా ఎన్నో విజయాలు ఛేదిస్తూ మా యొక్క గురువు గారు అలాగే మా తల్లి గారుల పేరు అందరిది కూడా నిలబెడుతూ ముందుకు వెళ్తానని సవినయంగా కోరుచున్నాను, సవినయంగా సభాముఖంగా తెలుపుచున్నాను. మాకింతటి మహోన్నతమైన అవకాశాన్ని అందించిన రాజమహేంద్రి ఉమెన్స్ కాలేజ్, నేను ఇక్కడ ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీ ఇక్కడే చదివానండి. ఇక్కడే చదివి మరియు మా యొక్క కాలేజీ యొక్క పేరు భవిష్యత్ తరాలకి అలాగే విద్యార్థులందరూ కూడా ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్ళాలి అని కోరుచు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.